ఆ ఇంటికి ఆహార పొట్లాలు ఇస్తున్నారు. గుణదల పొలాల్లో బోటు. సో అక్కడ సహాయ సహకారాల కోసం వెళ్ళారు. ఏమైనా బయటకు వస్తామన్నా అదే ఫుడ్ కార్యక్రమం, సహాయ సహకారాలు ఇస్తున్నారు, అందిస్తున్నారు ఆ ఇంటికి. I think ఆవిడ ఖాళీ చేసి బోట్ ఎక్కుతున్నారు. ఆవిడ తాళం వేశారు. ఇప్పుడు ఇక్కడ ట్రాక్టర్లు అన్నీ దిక్కుపోతున్నాయి కాబట్టి టిప్పర్ని ఇంట్రడ్యూస్ చేశారు. నా వీడియోలు మరి వైరల్ అవుతాయని అనుకుంటున్నాను. ఇదిగోండి ఎస్ఎల్ టీలో పాపం ఓనర్స్ అందరూ ఇలా అయిపోయారు. ఎందుకంటే ట్రాక్టర్లు అన్నీ ఓడిపోయి ఇప్పుడు టిప్పర్లకు వచ్చింది. సో టిప్పర్ మూమెంట్ చూద్దాం ఎలా ఉంటుంది. అందరికీ ఎంత మజాగా ఉంది, వీడియో తీసుకుంటున్నారు. వాళ్ళు నన్ను చూస్తున్నారు, నేను వాళ్ళని చూస్తున్నాను. సూట్ కేసులు సారీ ఇదిగో నందుబాబులో నేను నందుబాబులో అని పాట గుర్తొస్తుంది. సారీ వ్యాన్ కాదు, పడవేసింది పోలీసులు. దీనిలో వీడియో బోటు వేశారు, అక్కడ వీడియో తీస్తున్నారు ముంపు ప్రాంతాన్ని ఇది చేయడానికి. ఫోటో. సో ఇప్పుడు చూస్తే ట్రాక్టర్ పాపం వచ్చింది జనాలను తీసుకెళ్ళడానికి. పోలీసులు అది ఆగిపోయింది. You see now, so as of now I think నీళ్లు పెరిగినట్టు అలాగే ఉంది, నీళ్ళు కూడా అలాగే ఉంది. So it's very clear, very wholesome video. So ఈ విధంగా జూమ్ చేస్తాను. ఫస్ట్ ఫుల్ వ్యూ చూడండి.
ఇక్కడ పొలాల్లో చెరువు situation all ఉన్నట్టుంది. టిప్పర్ ఎందుకు ఆగింది? ముందు ట్రాక్టర్, వెనకాల ట్రాక్టర్ వెళ్ళిపోతుంది. ఆల్మోస్ట్ రీచ్డ్, జస్ట్ ఒక నిమిషంలో రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది టిప్పర్. ట్రాక్టర్ కూడా ఆల్మోస్ట్ రీచ్ అయింది. ప్రస్తుతానికి వెళ్ళేవి లేదు. అయ్యో, ఇక్కడ మోటార్ సైకిల్ గమనిస్తున్నాను, టోటల్గా మునిగిపోయింది. అది మోటార్ సైకిల్ పైన అద్దం ఒకటి కనపడుతుంది. నేనున్నాను చేయిస్తున్నట్టుంది. Motor cycle immersed in water. I forgot to show. ఆ కారు ఉంది కదా, ఆ కారు పక్కన ఇది మోటార్ సైకిల్. ఎవరో పాపం క్రికెట్ ప్రియులు వాళ్ళు వదిలేశారు రాత్రి. రేపు పొద్దున్నే ఆ పరిస్థితిలో వచ్చింది. సో ఈ విధంగా వెళ్తుంది. Thank you. ఇది సిచ్యువేషన్.